యాభై ఒకటో కీర్తనలో ఆయన చెప్తాడు, అయ్యా నా పాపములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపములు నాకు తెలిసే ఉన్నవి, కనుక నీ రక్షణలో ఉన్న ఆనందాన్ని నాకు మరలా. ఇప్పుడు ఆయన రక్షణ ఉన్నాడుగా, ఎక్కడున్నాడు ఆయన? రక్షణలోనే ఉన్నాడు. కానీ ఏమన్నాడు? రక్షణలో ఉన్న ఆనందం ఉన్నాడు, కానీ ఏం లేదు, ఆనందం లేదు. కనుక నాకు మరలా నూతనముగా, నూతన మనసు నాకు మరలా పుట్టించు, హిస్సోపుతో నా పాపాలు కడిగేసాయి, హిమము కంటే తెల్లగా నా మనసుని మార్చేసి ప్రభు అని చెప్పి దేవుని యొక్క సన్నిధిలో తనలో ఉన్న పాపాన్ని కడిగేసుకోవటానికి, ఆ పులియని పిండి అనే దాన్ని తీసివేయటానికి మరలా దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం మన మనము అనుకోవచ్చు, నేను బాగానే ప్రార్థన చేస్తున్నాను, బాగానే ఆరాధన చేస్తున్నాను, బాగానే పాటలు పాడుతున్నాను అని చెప్పి మనం అనుకోవచ్చు. మనం అనుకుంటే కాదు, మనం చూసి దేవుడు అనుకోవాలా. స్తోత్రం, హల్లెలూయా. అలా అనుకోవటానికి దేవుడు మెచ్చనివి మనలో ఏవో ఉన్నాయి, ఆ పులిని పిండి లాంటివి ఏవో మనం ఉన్నాయి. కనుక మనం మనం ఏం చేయాలి? అన్నీ తీసేయాల. తీసివేస్తేనే తీసివేస్తేనే ఆశీర్వాదం, లేకపోతే ఏముండదు, ఆశీర్వాదం ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని యోహాను గారు రాస్తాడు, మనము మన పాపములను ఒప్పుకొని కప్పుకొని ఒప్పుకొని యెడల ఆయన నీతిమంతుడునై ఉండి మన ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి మనల్ని ఆయన పవిత్రులుగా చేయును. కనుక మనం ఏం చేయాలి? ప్రతి పాపాన్ని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. మన నోటితో చేసిన దాన్ని, కంటితో చూసిన దాన్ని, మన ప్రతి దాన్ని కూడా దేవునికి ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడే ఏమైంది? ఆశీర్వదించబడతాం. ఆ ఒప్పుకోకుండా అది ఉన్నంత కాలం మనం ఎలా ఉంటామంట? ఎలా ఉంటాం? ప్రభావితం కావు. నువ్వు ఎంతగా నీవు ఎంతగా ప్రేరేపించబడినా నువ్వు ప్రభావితం కావు. ప్రభావితము కావాలి అని అంటే ఏం కావాలా? నీలో ఉన్న దాన్ని తీసివేయాల్సిందే. కనుక సంగమా, ఈ రాత్రి